హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కని. మీరంతా ఎలాగున్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ అండి. మిమ్మల్ని అయితే నేను చిన్న రిక్వెస్ట్ అయితే అడుగుతున్నానండి. ఏం ఆ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు చిన్న లైక్ లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకైతే రీచ్ అవుతు రీచ్ అవుతుంది. చూడండి, వచ్చేసి ఏంటంటే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే వేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే మా మరిది చెరువుకి వెళ్ళాడు కదండి. చెరువుకి వెళ్ళి ఏమేమి చేపలు తెచ్చాడా అనేది అయితే మీకైతే చూపిస్తున్నాను, చూసేయండి వీడియోలో. చాలా అంటే చాలా అదేనండి, మనకు మనకు పడే చేపలు అయితే చూపిస్తున్నా చూపిస్తున్నాను చూసేయండి. మా చే మా మరిదికి పడే చేపలు మొత్తం మేమే తీసుకున్నామండి ఇక్కడ. ఎందుకంటే సార్ వాళ్ళు అయితే అడిగారు కాబట్టి సార్ వాళ్ళకైతే తీసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఏమేమి చేపలు పని చూద్దాం రండి వెళ్ళి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మన సుభాష్ గారికి ఇక్కడ నుంచి ఊళ్ళోకి బడికి వెళ్ళాలంటే చాలా కష్టమైతే అవుతుందండి. వచ్చేసి ఒక చెరువులు అయితే చెరువులు అయితే ఇచ్చారండి వీళ్ళకి.
వా
చెరువులు ఇచ్చారని ఈడైతే ఇంకా మామూలుగా కాదండి, ఇంకా ఎండలో తిరగడము.
సుమారు ఒక ఇరవై రోజులు ఇరవై రోజులు
చెరువులా చెప్పిండు సార్ నీకు?
సార్ ఇప్పుడు పిల్లలు ఇప్పుడు ఇదేంటయ్యా నువ్వు గుత్తా ఇప్పుడు నేను పెట్టుకుంటే ఇది ఎవరికి తీగి పడుతుంది.
చేపకు మసాలా పెట్టినప్పుడు పెడుతుంది గుడ్డు, అంతవరకు పెట్టదు.
ఇంకా ఆల్రెడీ గుడ్డు పెట్టింది, అది గుడ్డు పెట్టింది కాబట్టి నువ్వు కోసినదని. చూడండి, మా యానైతే చాలా చక్కగా అయితే కటింగ్ అయితే చేసిస్తున్నాడండి చేపలని ఈరోజు. కొట్టమనా నీ రియాక్షన్ ఏదో చీపురే సుభాష్, ఒకసారి చూద్దాం. అంటే కళ్ళు మూసుకొని కొత్తవా, కళ్ళు మూసుకొని వస్తావా? కానీ లేరా నీసులో రే మూడు పూ ఏడు చూడే నీసు. ఆ చెట్టుకు చూడు, మందారం పూలట పూసినాయో ఎర్రగా పూసిపోయినాయి పూలు, మందారం పూలు.
వాడిదంత వస్తుంది మనకి.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఏంటంటే మనకైతే సార్ వాళ్ళు అయితే చేపలు అయితే అడిగారండి. మేము ఏంటంటే మా మధ్యకి మేము మనమైతే చేపలకైతే వెళ్ళడం లేదు కదండి. ఎందుకంటే మనం ఇక్కడ తోట దగ్గర అయితే కాపులు అయితే ఎక్కాం కాబట్టి మనం చేపలకి వెళ్ళడానికి వీలు కావడం లేదు.
రేపు నుంచి పోతాం, రేపు నుంచి పోతాం చేపలకు.
రేపు నుంచి పోతాం.
ఒకసారి నా చెప్పి రేపు మీకు అంత టైం చెప్తున్నారు రేపు నుంచి పోవడానికి.
రేపు నుంచి రేపు నుంచి చేపలు పోతాం మేము.
చూడండి ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా మరిదికి పడిన చేపలండి ఇవన్నీ. చాలా ఇదైతే మా సైడ్ ఏమంటారంటే కాగ్గండి అని అంటామండి మేమైతే. చూడండి దీని ఈ చేప టేస్ట్ అయితే బాగుంటుంది. దీంట్లో ఉండే ఇది ముళ్ళు ఎక్కువ అని అంటాం కానీ కానీ చేప ఎక్కువ రుచి అండి, ఎందుకంటే చెరువు చేప కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఈ చేప అంటే మనకు తెలిసినదే, తెలియని ఏం లేదు. దీంట్లో అయితే కేజీ పై అదేండి కేజీ గోదావరి బొచ్చ అయితే పడింది. బతికే ఉంది కదా ఇది. చూడండి చేపలు పట్టుకోవడానికి భయపడుతున్న ఫ్రెండ్స్ నేను ఎందుకు ఇప్పుడు.
రొయ్య, బెంగాల్ టైగర్ రొయ్య ఇది.
అంత భయం నీకు చేపలుట?
అదే ఇగో ఇవన్నీ ముళ్ళు రా కొడుతుంది ఇది. దీని వల్ల ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఇడిపించింటారు వాళ్ళు. అంత చూడండి అంత ఇది ముళ్ళు ముళ్ళు ముళ్ళులు ముళ్ళు. ఇక్కడ తల దగ్గర పట్టుకోవాలి దీన్ని. రెండు చేతులతో పట్టుకుని కానీ అప్పకలేదండి, చాలా పెద్ద చేప. చూడు ముళ్ళు చూడండి, రంపమున్నట్టున్నాయండి ముళ్ళులో. ఈ ముళ్ళులు తెగుతాయని భయం అండి, అంతే ఏం లేదు. చాలా వరకు అయితే భయం.
నువ్వు ఇంత.
తీ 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 చూడండి కేజీ పైలట్ అయితే పడిందండి ఈరోజు మా అబ్బాయికి అయితే, మా మరిదికి అయితే చాలా పెద్ద పైలట్ అయితే పడింది. మీకు మా మరిదిని రేపైతే చూపిస్తానండి మా ఆయన, ఎందుకంటే చెరుకు మనం రేపు రాచి చెరువుకి వెళ్తామని అంటున్నాడు కాబట్టి రేపైతే మా మరిదిని అయితే చూపిస్తాము చెరువుకి వెళ్ళినప్పుడు. మా మరిది ఇంకా మీరు చాలా వరకు అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది, చూసే ఉంటారు. చూడండి ఎన్ని చిప్పలు, గోదావరి చిప్పలు అన్ని సారు వాళ్ళకేనండి. ఎందుకంటే మేము ఇక్కడ తోట దగ్గరికి వచ్చినాక సారు వాళ్ళు చేపలు అడిగారు, వాళ్ళ కోసం అయితే చేపలు అయితే తీసుకున్నాం ఈరోజు. తీసుకొని వాళ్ళు క్లీన్ చేసి ఇవన్నీ అంటేయాలండి, ఎందుకంటే అన్నీ గోదావరి చిప్పలే. ఇదండి ఈ ఈ దీన్న ఈ గోదావరి చిప్పలేకి ఈ చిప్ప అయితే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దీ ఎందుకంటే ఇది చుక్క పైలట్ అంటామండి మేమైతే.
సుక్క గుర్రక, సుక్క గుర్రకన గొర్రకన గొర్రక గురక.
గురక గురక చూడండి ఇదైతే బతికే ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే తోక కదలాడిస్తుంది ఆ వాళ్ళకి వాళ్ళకి ఆ వాళ్ళకి వాళ్ళకి. చూడండి గురక. ఇంకా మా చెరువులో దీనికాడ ఇంకా పెద్ద గురకలు ఉంటాయండి, కానీ ఏంటంటే మనకు నీళ్లు తగ్గే కొంది తగ్గే కొంది తగ్గే కొంది ఇలాంటి పెద్ద గురకలు పడతాయి మనకు. కానీ ఈ గురక మనం దీన్ని ఫ్రై చేసుకుంటే దీని టేస్టే వేరు ఉంటుందండి, ఎందుకంటే అంత బాగుంటుంది ఈ గురక ఫ్రై అంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీకు నేను చూపియాలని అనుకుంటున్నాను వీడియోలో, ఎందుకంటే ఈ గురక ఫ్రై ఎలా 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 తయారు చేస్తారా అనేది చూపిస్తాను ప్రాసెస్ ఒకసారి. అంటే ఇప్పుడని కాదు, టైం వచ్చినప్పుడు ఇట్లాంటి నాలుగైదు పడితే కానీ మనకు అట్లాంటి వీడియోలు చేయలేం మనము. చూడండి, మనకేంటంటే ఒక్కటే ఒక గురక పడిందండి మా మరిదికి. ఇది ఒక్కటే ఉండేది,
అవన్నీ జిలేబులు. గురక
అన్ని జిలేబులు గురక ఒక్కటే పడింది. ఇట్లాంటి గురకలతో వండుకుంటూ ఉంటుంది చూడండి ఫ్రై బలి ఉంటుంది.
చచ్చి
ఒర్రే మకంకేసి కొడతానిందే అట్లా ఉంటాయి. యాక్షన్ చేస్తాయండి చనిపోయినట్టుగా, కానీ చనిపో బతికే ఉంటాయి. రే కొడుతుంది అది. కేజీ పైలట్ వేసే సుభాష్ లోపల
అది పట్టాలే చేయలేమా?
పోయేది చచ్చిపోయింది బతికిదే.
బతికింది అది, అది బతికే ఉంది, అది
ఏంది మళ్ళీ కదలలేదు ఇది.
బతికే ఉందిలేమే.
యాక్షన్ చేస్తుందా చెక్కి కళ్ళు
బతికింది. ఇంట్లో కవర్ తీసుకురా సుభాష్, తెల్ల కవర్ తీసుకురా.
దగ్గరది మహే. చూడండి అన్ని ఇవన్నీ పైలట్ల కాడికి ఇది చాలా పెద్ద పైలట్ అండి, కేజీ పైలట్. చూడండి ఎలా ఉందో, దీని ముక్క ఉంటుంది చూడండి. ఇంక అస్సలు ఎక్కడైతే అసలు ముళ్ళే ఉండదండి, ఒక్కటే ముళ్ళు, జంపు ముళ్ళు చక్కగా ఉంటుంది. పిల్లలకైతే చాలా మంచిగా అయితే వండి పెట్టచ్చు ఇవి పెద్ద పైలట్ని. వేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ బాబాయ్ తెచ్చిన చేపలు అయితే ఈరోజు కర్రీ కూర అన్ని అన్ని రకాలుగా అయితే అయిపోతాయి.
చూడండి ఫ్రెండ్స్, వాడాయి.
వాడాయి. చూడండి, రెండు రెండు చేపలు కలిసి కేజీ అవుతాయండి. అందుకే చాలా పెద్ద చేపలు, చాలా పెద్ద గురు అయ్యారండి, పెద్ద గోదావరి చిప్పలే. రెండు కలిసి కేజీ అవుతాయండి. మనకేంటంటే మీకు ఒక్కటే పైలట్ అయితే చూపించాను.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి ఆటలు ఎప్పుడైనా మీరు ఆడింటే మనకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియపరచండి. నాకైతే వీళ్ళు ఇలా గేటు పట్టుకొని ఆట అయితే ఆడుతున్నారండి. నాకైతే చిన్నప్పుడు అదేనండి, మన చిన్నప్పుడు జ్ఞా జ్ఞాపకాలు అయితే గుర్తుకొస్తున్నాయండి. పిల్లలు ఆట ఆట ఆడుతుంటే చాలా మంచిగా అయితే ఆట ఆడుతున్నారు. చూడండి, నైట్ అయితే ఎనిమిది అయితే అవుతుందండి టైము. ఎనిమిది అయినా కానీ పిల్లలు గేటు దగ్గర నుంచి రావడం లేదండి. చూడండి ఎలా ఆట ఆడుతున్నారో.
చూడండి ఫ్రెండ్స్, మీరు ఏమనుకుంటున్నారంటే ఏందబ్బా చేపలక్క ఈ వీడియోలు ఓన్లీ చేపలు మాత్రమే చూపించింది, ఏం వండ వండి చూపించలేదు అని అనుకుంటున్నారా? కాకపోతే లేదండి, నేనైతే ఈరోజైతే సండే అయినా కానీ ఏం వండ ఏం వండలేదు, ఏ కుకింగ్ వీడియో అయితే చేయలేదు. ఏంటంటే మీకు మా మరిది ఏమేమి చేపలు పన్నాయి అని అయితే చూపించడానికి అయితే వీడియో అయితే చేశాను. రేపటి నుంచి మనం కూడా చేపల వేటకైతే వెళ్తామండి. వేటకి వెళ్ళిన తర్వాత మీకు మనం మన ఏట ఎలా ఉంటుంది అని అయితే మీకైతే చూపిస్తాను, చూసేయండి. ఇట్లాంటి వీడియోలతో మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుంటామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Okay, bye friends.